అందరికీ శుభోదయం. ఈరోజు రాష్ట్ర స్థాయిలో ఒక గ్రూప్ వన్ పోస్టు, అరవై రెండు గ్రూప్ టూ అధికారుల్ని ఎంపిక చేసిన ఘనత RS REDDY INSTITUTEకి వచ్చిందంటే అది RS Reddy అనే ఒక వ్యక్తి వల్ల కాదు, అది RS Reddy అనే ఒక టీం, నా యొక్క మన యొక్క గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి వలన ఈ యొక్క విజయం మనం సాధించగలిగాం. దీనికి నేను మనస్ఫూర్తిగా మీ అందరి యొక్క అభిప్రాయాల్ని ఈరోజు నేను తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఏ లైవ్ సెషన్ ఏర్పాటు చేసిన ప్రతి విద్యార్థి, ప్రతి ఫ్యాకల్టీ పేరు పేరున ప్రస్తావించి మా యొక్క జర్నీలో ఫ్యాకల్టీలు మీరు యొక్క మోటివేషన్ కానివ్వండి, ప్రతి దశలో మా సక్సెస్కి మీరిచ్చిన మెటీరియల్స్ కానివ్వండి, చివరి వరకు మాతో పాటు అందుబాటులో ఉంటూ ప్రతి ఫ్యాకల్టీ మాకు అందించిన సమాచారం ఏదైతే ఉందో దానివల్లనే మేము ఈ స్థాయిలో ఉన్నామని చెప్పారు. కనుక మన సంస్థ సక్సెస్ మీట్ అనేది విద్యార్థులకు ముందు కాకుండా విద్యార్థులను ఈ స్థాయిలోకి తీసుకువచ్చిన మన గురువులకి ముందు సక్సెస్ మీట్ పెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమానికి మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లైవ్లో ఉన్న మన విద్యార్థులందరూ కూడా మన ఫ్యాకల్టీస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేయండి. అదేవిధంగా ఇంకా వస్తున్నారు మన ఫ్యాకల్టీస్ అందరూ కూడా ప్రోగ్రాంలో పాల్గొంటారు. మరి ఈ సక్సెస్ మీట్ ఎంత విజయవంతంగా చేయడానికి మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ప్రతిదీ కూడా ఒకటేనండి నేను చెప్పేది, మన గురువులు ఎప్పుడైతే మన మనం మన గురువులను గుర్తించి మన గురువుల్ని ఎప్పుడైతే మనం సత్కరించుకున్నామో ఆ దేవుని ఆశీస్సులు ఉంటాయి. నేను ఈరోజు కూడా ఎప్పుడు కూడా నా గురువులను ప్రతిసారి కూడా కలుస్తుంటాను. ఎందుకంటే ఈరోజు తల్లిదండ్రుల రక్త సంబంధం, మరి గురువులు మనకంటూ ఎటువంటి సంబంధం లేకపోయినప్పటికీ కూడా మన యొక్క జర్నీలో మన యొక్క విజయంలో అత్యంత మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కోరుకునేది గురువులు ఒకటే, నా స్టూడెంట్ మంచి స్థాయిలోకి వెళ్ళాలి, అటువంటిది గురువులే. సో అటువంటి గురువుల్ని సత్కరించి ఈ కార్యక్రమం, అందులో భాగంగా ఇక్కడ లోకల్లో ఉండే మన సక్సెస్ అయిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, మరి సురేష్ కానివ్వండి, ముకుంద్ కానివ్వండి, ఇంకా సాయి ఇంకా వస్తున్నారు ఈ లోకల్లో ఉన్న వాళ్ళని. ఎందుకంటే మార్చి ఒకటో తేదీన అంగరంగ వైభవంగా ఒక ఆదివారం, నెక్స్ట్ ఆదివారం మార్చి ఒకటిన అతిపెద్ద సక్సెస్ మీట్ని మన మొత్తం ఎంపికైన విద్యార్థులందరినీ, వారి తల్లిదండ్రుల్ని మరల ఇదే గురువుల ఆధ్వర్యంలో, అలాగే ప్రముఖ మన అధికారులు, నాయకులు, మంత్రులు వీళ్ళ సమక్షంలో మనము ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి ముందుగా గురువులకి ఇక్కడ ముందు గురువులకి ఆ యొక్క కార్యక్రమాన్ని చేసి నేను ఈ కష్టం జర్నీలో నాకు సహకరించిన వారికి నేను సత్కరించుకుని మన విద్యార్థుల సమక్షంలో సత్కరించుకోవడం నా బాధ్యత కనుక ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మరి అందరికీ కూడా పేరు పేరు నమస్కారం. మరి ఉమామహేశ్వరరావు గారు కానివ్వండి, సత్యారావు గారు కానివ్వండి, వెలమల శ్రీనివాసరావు గారు కానివ్వండి, ఆర్కేఎస్ఆర్ గ్రూప్ వన్ ఆఫీసర్ రామకృష్ణ గారు కానివ్వండి, మరి అదేవిధంగా ఇతర ఫ్యాకల్టీస్ ఎవరైతే ఉన్నారో అమ్మ నరేష్ గారు కానివ్వండి, మరి దే దేవేంద్ర గారు కానివ్వండి, శైలేంద్ర గారు కానివ్వండి, ప్రతి ఫ్యాకల్టీకి కూడా మరి మ్యాథ్స్ సత్యనారాయణ గారు కానివ్వండి, అలాగే హిస్టరీ శంకర్ ఇంకా శంకర్ మన బ్రదర్ అతనికి కానివ్వండి, ప్రతి ఫ్యాకల్టీకి కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో వారి కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమంగా వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విజయానికి కారణం కూడా నా ఫ్యాకల్టీలో నేను నేను సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని ముందుగా మన PhD స్కాలర్ ఈ ఈ సంవత్సరంలోనే మూడు ఒక జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి, మరి రాష్ట్ర స్థాయి అన్ని అవార్డులు సొంతం చేసుకుని మన ఆధ్యాత్మిక గురు, మరి విద్యలో అతనికి మించిన సాటి లేరు. మరి మన వెలమ శ్రీనివాసరావు గారు, అతని యొక్క మంచి మనసు, అతని యొక్క మంచి దీవెనలు నాకు ఉండడం కూడా ఈరోజు ఈ స్థాయిలో మన సంస్థ ఉంది. మన సంస్థకి ఇంత మంచి పేరు వచ్చింది కనుక అతని యొక్క ప్రారంభ ఉపన్యాసంతో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాను. Thank you sir, thank you very much.
శుభోదయం అందరికీ. ఒక ప్రభంజనం, ఒక విజయం, ఒక మహోన్నతమైనటువంటి మాన్యత, జీవితాలకు ఒక ధన్యత వెరసి దేశమాత సేవలో అతి కొద్ది రోజులలో బాధ్యతాయుతమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ అధికారిగా ఏపీపీఎస్సిలో ఎన్నిక కాబడి RS Reddy ఇన్స్టిట్యూట్కి ఒక తలమానికమైనటువంటి ఉద్యోగాదులుగా నిలబడి మీకు అందరికీ ముందుగా శుభాభినందనలు తెలియజేస్తూ, వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేసు సర్వదా. ఆ గణనాథుని యొక్క దివ్యమైన భవ్యమైన ఆశీస్సులు ఫలంగా ఫలితంగా ఈరోజు మన శ్రీనివాస్ సార్ కానీ వారి మేడం గారు వారు అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎంటైర్ టీమ్ ఒక లక్ష్యంతో ఏదైతే బాధలు మేము అనుభవించి ఈరోజు ఈ స్థాయికి వచ్చామో ఆ బాధల్ని అధిగమించి తర్వాత తరం ముందుకు రావాలనే ఉద్దేశంతో వారెవరు ఇక్కడ వేరే ఉద్దేశంతో పార్ట్ టైంగా చెప్పడం కోసం కాదు, మనసు పెట్టి చెప్పారు. మనసు పెట్టి చెప్పడం వల్ల ఈరోజు అరవై ఆరు వరకు అందులో ఒక గ్రూప్ వన్ నిజంగా ఎంత గొప్ప సక్సెస్ అంటే ఒక అసాధారణమైనది. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది. శ్రీనివాస్ గారు మీతో ముఖాముఖి అవి పెడుతుంటే నేను అవి చూస్తుంటే కళ్ళ వెంబడి నాకు ఆనందాశ్రువులు, ఇంకోవైపు దుఃఖాశ్రువులు కూడా రెండు. అంటే ఎట్లాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం మన రాష్ట్రంలో పిల్లలందరూ ఉన్నారు, అవకాశాలు లేమి, ప్రధానంగా డైరెక్ట్గా ఆఫ్లైన్లో చదువుకోవాలంటే విద్య అందనటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితుల్లో విద్యల నగరమైన విజయనగరంలో ఆంధ్రజాతి ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళిన నగరం ఇది. ఈ మట్టిలో విద్య కుసుమాలు పరిడవిల్లై పరిణమించాయి. అలాంటి విద్యల నగరమైన విజయనగరంలో తన పేరు మీదుగా రెడ్డి శ్రీనివాస్ ఆర్ఎస్ రెడ్డిగా, ఆర్ఎస్ రెడ్డి రెడ్డి శ్రీనివాస్ ఆర్ఎస్ రెడ్డిగా నామకరణం చేసి విజయనగరంలో ఉన్నటువంటి ఆనిముత్యాల వంటి ఫ్యాకల్టీ, ముఖ్యంగా నా సమకాలీన నాకు సమకాలీనుడు, నా మిత్రుడు ఇద్దరం కలిసి విశ్వవిఖ్యాత ఆంధ్ర విశ్వవిద్యాలయంలో, ఎందుకంటే ఒక సర్వేపల్లి రాధాకృష్ణన్, కట్టమంచి రామలింగారెడ్డి గారు, అట్లాంటి మహా అట్లాంటి మహనీయులు నడయాడినటువంటి నేల ఆంధ్ర విశ్వ కళా పరిషత్తులో సమకాలికలో ఉన్నటువంటి మిత్రులు ఉమామహేశ్వరరావు గారికి, అలాగే మిత్రుడు ఈరోజు విజయనగరం డైట్, విజయనగరం డైట్ అంటే ఉపాధ్యాయుల్ని తయారు చేసి ఒక సజీవ కార్యశాల, డైట్ ఫ్యాకల్టీగా ఉన్నటువంటి మా మిత్రులు సత్యారావు వారికి, అలాగే యువ కిరటం యువ కిరటం యువ కిరణం ఇక్కడే ఉన్నాడు సత్యనారాయణ, చక్కగా అర్థమెటిక్స్ మ్యాథమెటిక్స్ కూడా చాలా అద్భుతంగా చెప్పేవాడు.
సత్యనారాయణ
ఉదయాన్నే నేను ఎండోమేట్ చెప్పడానికి వచ్చేటప్పుడు, పేపర్ చెప్పడానికి వచ్చేటప్పుడు సిద్ధంగా ఉండేవాడు. అలాగే ఇక్కడ మీకు చక్కగా మీ డైరెక్టర్ గారు పోస్టర్ వేశారు. ఫ్యాకల్టీ ముఖ్యంగా అందరినీ కూడా పూల పూలలో దారంలా, అది ఎంత గొప్ప మాలైనా, అది ఎంత మహోన్నతమైన కౌస్తుభ మణిహారంలాగా, విష్ణుమూర్తి మెడలో కౌస్తుభ మణిహారంలాగా అందరినీ పూలలో దారంలా కట్టి ఉంచిన మీ ఆర్ఎస్ రెడ్డి సార్కి మీరు అక్కడి నుంచే హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేయాలి. మేము ఇక్కడ అందరం కూడా ముందుగా హృదయపూర్వకమైనటువంటి విజయాభినందనలు కరతాళ ధ్వనులతో ఆర్ఎస్ రెడ్డి గారికి అందిస్తూ, రామకృష్ణ గారు, మా మిత్రుడు ఉమామహేశ్వరరావు, డాక్టర్ వి శ్రీనివాసరావు అన్నారు. అది యాక్చువల్గా మీ క్లాసులు చెప్పేటప్పుడు నేను డాక్టరేట్ అవ్వలే, మీ క్లాసులు అయిపోయింది, ఇంకా అక్కడి నుంచి ప్రభంజనమే. ఇప్పుడే చెప్పారు కదా, వరుస పెట్టి అవార్డులు వస్తూనే ఉన్నాయి. అది నేషనల్ అవార్డు, అలాగే రీసెంట్గా ఢిల్లీలో ఒక national award, doctorate doctorate only ఐహెచ్సిలో వచ్చింది. అలాగే ఇప్పుడు మన ఇక్కడ కూడా రాంగ్ పడినట్టుంది కదా సత్యారావు ప్లేస్లో ఎకానమీ, ఆహా ఓకే,
కాదండి, సత్యరావు గారు బయోడైవర్సిటీ కాదు.
బయోడైవర్సిటీ ఓకే, ఇక్కడ పేరు ఓకే.
ఇవన్నీ మార్పులు అంటే
వీళ్ళందరూ కూడా ఇక్కడ చూడండి, మీకు నాకన్నా వీళ్ళందరూ మీకు సుపరిచితులు. ఇప్పుడు గొప్పదైనటువంటి ఆనంద తాండవం మీకన్నా మీ తల్లిదండ్రుల కళ్ళల్లో ఉంది ఇప్పుడు. ఎందుకో చెప్పమంటారా? పుత్రోత్సాహము పుత్రికోత్సాహం ఇప్పుడు కదా కలుగుతుంది. ఇన్నాళ్ళు వాళ్ళు కష్టపడి పెంచారు, మీరు ఎదుగుతుంటే వాళ్ళు ఏమీ కాకుండా వాళ్ళ శ్రమను మర్చిపోయి మీకోసం పరిశ్రమించారు పరిశ్రమించారు పరిభ్రమించారు, ఇంకా మును ముందుకు వెళ్ళారు. ఇప్పుడు ఆ కన్న తల్లిదండ్రుల యొక్క కళ్ళల్లో మొన్న ఒక విజేత తనకు విజయాన్ని చూసాం, నేను యూట్యూబ్ లింకులో చూపించారు. తన తండ్రిని ఏ వీధుల్లో అయితే తాను తిరిగి వస్తువులు అమ్ముకున్నారో అదే వీధిలో విజయయాత్ర చేశారు. ఇంతకన్నా మానవ జీవితానికి ఏముంది? గొప్పదైనటువంటి సక్సెస్ని మీరందరూ అందుకున్నారు. అందుకు కారణభూతమైనటువంటి ఆర్ఎస్ రెడ్డి ఇన్స్టిట్యూట్ ఈ ప్రభంజనాన్ని మరి ఇప్పుడే ఆయన చెప్పారు, సంస్కారం అంటే అదే. తొలి సక్సెస్ మీట్ ఎవరితో ప్రారంభించారంటే గురువులతో ప్రారంభించారు.
గురుని శిక్షణ లేక గురుతెట్లు కలుగును అర్జునికైనా వాడి అబ్బకైనా. అది కదా మనం నేర్చుకుంటున్న సాహిత్యం. బ్రహ్మదేవుడైనా, ఏ పరమాత్ముడైనా, శ్రీకృష్ణ పరమాత్మ అయినా, శ్రీరామచంద్రుడైనా ముందు వశిష్ఠ మహర్షి వారికి నమస్కరించి ఏదైనా చేసేవారు. కాబట్టి గొప్ప సంకల్ప బలంతో ఎన్ని పనులున్నా వారికి అనుకున్న నిర్దేశ సమయానికి ఇక్కడికి వచ్చి ఆన్లైన్ ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాలు, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగార్థులందరికీ అన్ని విషయాల్లో ఇంత చక్కని విద్యాబోధన చేసిన నా సహచర ఫ్యాకల్టీ మిత్రులందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి విజయాభినందనలు తెలియజేస్తూ, ఇదే స్ఫూర్తితో రాబోయే రోజుల్లో కూడా అప్పుడే మీ డైరెక్టర్ గారు ఉగాది జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. కాబట్టి ఆ ఉగాది వేడుక మనందరికీ ఈ విజయం ద్వారా మరింత స్ఫూర్తిదాయకం కావాలని చెప్పేసి కోరుకుంటూ, ఉద్ధరేదాత్మనాత్మానం, ఆ ఉద్ధరేదాత్మనాత్మానంలో ఇట్లాంటి మహా కల్పవృక్షాల్లాగా అందరూ కూడా నిలబడతారు. కాబట్టి నిజంగా మిమ్మల్ని కన్నటువంటి తల్లిదండ్రులందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, నమస్కారాలు అర్పిస్తూ, ఇకపై ఇంతవరకు మీరు ఒక ఉద్యోగం కోసం విజేతగా ప్రయాణం చేశారు. ఇకపై మీ పట్ల మీ పైన ఒక గురుతర బాధ్యత ఉంది. నేను ఇప్పుడే విజయ తనకు చెప్పాను, బాధ్యత పెరిగింది. దేశమాత యశో రక్షణలో మన కోసం సేవ చేయడం కోసం నిరీక్షిస్తుంది దేశమాత. కాబట్టి మీ అరవై ఆరు మంది కూడా మరి సుమారుగా ఆరు కోట్ల ఆంధ్రుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని, నింపుతారని, మధ్య మధ్యలో ఇప్పుడు విజేతలు అయిపోయారు. అలా కాకుండా మధ్య మధ్యలో ఇంకా శ్రీనివాస్ పట్టుకున్నారంటే మిమ్మల్ని విడిచిపెట్టరు. ఎక్కడెక్కడ ఎవరెవరు చేస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారో కూడా మరొకసారి మధ్యలో మీతో మాట్లాడతాం. మీరు ఉద్యోగాల్లోకి వెళ్ళినా కూడా మరి ఆలోచన ఉందో లేదో శ్రీనివాస్కి, నేనైతే అలాగే మీతో మాట్లాడి మీ సక్సెస్ని కూడా మేము ఫీల్ అవుతామని చెప్పేసి.
ఆల్రెడీ గ్రూప్ వన్ కూడా వాళ్ళు చేయాలని మేము ప్లాన్ చేసి చేస్తున్నాం.
ఓ చూసారా, కాబట్టి అప్పుడే ప్లాట్ఫామ్ రెడీ అయిపోయింది. గ్రూప్ వన్కి ఇప్పుడు ఏ ఏ సక్సెస్తో అయితే మీరు ఈరోజు ఏ ఉత్తేజంతో అయితే, నిజంగా మేము చదువుకున్నప్పుడు ఇన్ని అవకాశాలు లేవు. ఇక్కడ మా ఉమామహేశ్వరరావు మాట్లాడితే ఏడిపే వస్తుంది, అలాంటి పరిస్థితుల్లో వచ్చాం మేము. కాబట్టి అదే అదే అంతే. కాబట్టి డియర్ విజేతలైన విద్యార్థులారా, మరి ఈరోజు RS REDDY INSTITUTE అత్యంత సభక్తికంగా, గురుభక్తికంగా, ఆత్మీయంగా అందించే ఈ గురు సన్మాన సత్కార కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని కనులారా వీక్షించండి. మీరు ఆన్లైన్ మాధ్యమంలోనే పాఠాలు ఏ రకంగా అయితే తల వంచి నేర్చుకున్నారో ఇప్పుడు తలెత్తి మీ విజ గురువుల యొక్క సత్కారాన్ని కనులారా చూడండి. విజయీభవ, దిగ్విజయీభవ. మరొకసారి RS REDDY director గారికి, మేడం గారికి మనం ప్రత్యేకించి అభినందనలు చెప్పాలా. ఆవిడది అంతర్లీనంగా ఎంత సేవ చేశారో, అలాగే ఎంటైర్ ఇక్కడ ఇన్స్టిట్యూట్ ఫ్యాకల్టీ క్రూ ఎవరైతే ఉన్నారో ఆ క్రూ అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ శుభాభినందనలు, విజయాభినందనలు. శ్రీనివాస్ గారు.
Okay sir, thank you.